ఒక మీటింగ్ ఈరోజు పట్టభద్రుల సింహగర్జన మన కరీంనగర్లో ఇక్కడ భారీగా జరిగింది. ఇక్కడ చాలా మంది కూడా క్రౌడ్ వచ్చారు. చాలా మంది కూడా ఈ మీటింగ్ లో పార్టిసిపేట్ చేసి ఇప్పటివరకు కూడా ఆ యొక్క మీటింగ్ సంబంధించిన చాలా మంది స్పీచ్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ అటెండ్ అయినటువంటి పట్టభద్రులు మన దగ్గర ఇక్కడ ఉన్నారు. ఇక్కడ మేడం కూడా ఉన్నారు. తను తన యొక్క ఒపీనియన్ ఎలా జరిగింది మీటింగు, ఏ విధంగా రేపు ప్రసన్న హరికృష్ణ గెలవబోతున్నాడు అనే దాని మీద తను క్లియర్ గా చెప్పదలుచుకున్నారు. మేడం, మీ పేరు చెప్పి మీరు స్టార్ట్ చేయండి.
శ్రీజ నా పేరు.
ఓకే, ఎలా అనిపించింది? మీరు మీటింగ్ వచ్చారు కదా, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఇక్కడ కరీంనగర్, ఇక్కడ గీతబొమ్మ దగ్గర.
ఓకే ఓకే
చాలా బాగా జరిగింది మీటింగ్ అయితే. ఖచ్చితంగా ప్రసన్న హరికృష్ణ గెలుతాడు, ఖచ్చితంగా బాగా అయితే జరిగింది.
ఓకే ఖచ్చితంగా ప్రసన్న హరికృష్ణ గెలుపు అనేది ఖచ్చితంగా ఖాయం అయిపోయిందని మీరు అంటారు.
ఖాయం అయిపోయింది ఆల్రెడీ.
ఓకే, అంటే తనతో పాటు పోటీ పడుతున్న అభ్యర్థులు కూడా ఉన్నారు కదా, వాళ్ళకి ప్రసన్న హరికృష్ణకు ఉన్న డిఫరెన్స్ ఏంటి, ఏ రకంగా గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
వీళ్ళకి పర ప్రసన్న హరికృష్ణ గారికి ఏమో అభిమానులు బాగా చాలా మంది ఉన్నారు. ఇక వాళ్ళకంటే డబ్బు విషయంగా అట్లా ఉంది కాబట్టి వాళ్ళు గెలవరు అసలు నాకు తెలిసి. ప్రసన్న హరికృష్ణని గెలుస్తారు.
ఓకే, అంటే ఒక కామన్ మ్యాన్ కి ఒక కార్పొరేట్ వ్యవస్థకి జరుగుతున్నటువంటి యుద్ధం అని మొదటి నుంచి కూడా ప్రసన్న హరికృష్ణ చెప్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇప్పుడు ప్రసన్న హరికృష్ణ అదే మోటివ్ మీద వెళ్తా ఉన్నారు కాబట్టి చాలా మంది గ్రాడ్యుయేట్లు ఆయనకి ఖచ్చితంగా ఓటేస్తారన్న పూర్తి నమ్మకం మీలో ఉందా?
ఖచ్చితంగా ఇస్తారు, కాన్ఫిడెంట్ గా ఇస్తారు. పైసలు అక్కడ తీసుకున్నా కూడా కొట్టుడు మాత్రం ఈయనకి గట్టి గుద్దుతారు.
ఓకే ఓకే బ్యాలెట్ బ్యాలెట్ ఓకే
అదైతే నమ్మకం అయితే నాకైతే ఖచ్చితంగా ఉంది. ఇక్కడ నేను చూస్తున్నా కదా ఇప్పుడు సోషల్ మీడియా అయినా ఇక్కడ వీళ్ళంతా మంది అభిమానంతోనే ఇక్కడికి వచ్చారు. నాకైతే ఖచ్చితంగా గెలుస్తారని నమ్మకం ఉంది. ఆల్రెడీ గెలిచిండు కూడా.
ఓకే అంటే ఇది ఒక విజయోత్సవ సభ అనుకోవచ్చు అంటారా?
ఆ అనుకోవచ్చు, ఖచ్చితంగా అనుకోవచ్చు.
ఓకే, గెలుపు అనేది ఖాయం అయిపోయింది.
ఖాయం అయిపోయింది ఆల్రెడీ.
ఓకే
ఇక నెక్స్ట్ శాసన మండలికే వెళ్తాడు ఇక.
ఓకే.